కోరిన కోరికలు తీర్చే బీరన్న స్వామి దేవాలయాన్ని చూద్దాం రండి.
హలో నమస్తే తెలంగాణ దోస్తులు, మనం ఇప్పుడు వరంగల్లో ఉన్నటువంటి కరీంబాద్ లోని బీరన్న స్వామి దేవాలయం వద్ద అయితే ఉన్నాం. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలి ఏకాదశి రోజున ఇక్కడ బోనాలు అయితే అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు.
వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరికొద్ది సేపట్లో భక్తులు బోనాలతో స్వామివారి దర్శనానికి అయితే వస్తారు. ఆలోపు ఆలయ ప్రాంగణం ఎలా ఉందో చూద్దాం రండి. అలనాడు వీరభద్రస్వామి బీరప్ప స్వామిగా అవతారం ఎత్తి దివి నుండి భువికి దిగి వచ్చినప్పుడు అమ్మవారు మహంకాళీదేవి అతన్ని పెంచి పోషించింది. మహంకాళీదేవి అమ్మవారి ఆలయం మరియు మట్టేడు మావురాల ఎల్లమ్మ తల్లి ఆలయం ఆలయానికి ఇరువైపులా ఉన్నాయి. ఆలయ ప్రాంగణమంతా కూడా ఎంతో విశాలంగా ఉండేలా భక్తులు ఈ ఆలయాన్ని నిర్మించారు. కోరిన కోరికలు తీర్చే ఈ బీరన్న స్వామి ఆలయానికి ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి రోజు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తారు. గొల్ల కురుమలకు ఆరాధ్య దైవమైనటువంటి బీరన్న స్వామి బోనాల పండుగను ఇక్కడి భక్తులు కన్నుల పండుగలా జరుపుకుంటారు. వరంగల్లో దసరా ఉత్సవాలు జరుపుకునే ఉరుసుగుట్ట రంగలీల మైదానం దగ్గరలో ఈ ఆలయం ఉంది. భక్తులు అధిక సంఖ్యలో బోనాలతో ఆలయ ప్రాంగణానికి చేరుకుంటున్నారు. చూసి తరిద్దాం రండి. భక్తులంతా కూడా ఎంతో చక్కగా క్యూ లైన్లో స్వామివారికి బోనాలు తేవడం ఇక్కడ కనిపిస్తుంది. ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ నెలకొంది. ఇక్కడ జరుగుతున్నటువంటి బోనాల వేడుక గురించి కొంతమంది భక్తులను అడిగి మనం తెలుసుకుందాం.
చెప్పండి బాబు, ఇక్కడ బోనాల జాతర ఎప్పుడు ఇదే విధంగా ఉంటుందా?
ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి రోజు ఈ పండుగ జరుపుకుంటాము. ఈ బీరాదేవుని పండుగ కురుమలకు కులదైవమైన పండుగ ఇది. కురుమలకు అత్యంత ప్రతిష్ట ప్రతిష్టాత్మకమైన పండుగ ఇది. కాబట్టి ప్రతి ఒక్క కురుమలు బోనాలతోటి బోనాలతోటి ఇట్లా వచ్చి ఆ గొర్రెపిల్లను గావు పట్టడం, బోనాలు చేయడం ఇక్కడ జరుగుతుంది. ప్రతి సంప్రదాయం ఇది ప్రతి సంవత్సరం. కాబట్టి ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటాం. Thank you.
మీరు ఇక్కడ బీరన్న బోనాల పండుగ ప్రతి సంవత్సరం వస్తుంటారా?
ప్రతి సంవత్సరం వస్తాము.
ఎప్పుడు చూసినా ఇట్లా ఘనంగా మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఈ పండుగ?
చాలా ఘనంగా జరుగుతుంది ఇక్కడ. చాలా సంతోషంగా ఫీల్ అవుతాం.
Okay okay thank you. మీ పేరేంటి?
నా పేరు రాజన్న.
ఎప్పటి నుండి ఇక్కడ బోనాల జాతరకు వస్తున్నారు? ఇక్కడ ఎట్లుంటది జాతర?
నేను నా చిన్నప్పటి నుంచి వస్తున్నా. ప్రతి సంవత్సరం బాగా జరుగుతుంటాయి. మేము బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం ప్రతి సంవత్సరం. అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చిన తర్వాత బోనాలు వచ్చిన తర్వాత దర్శనం చేసుకొని దారం కట్టుకొని ఇంటికి వెళ్ళిపోతాం.
ఓకే,
మంచి ఎంజాయ్ ఉంటుంది పండుగ.
దారం అంటే కంకణం లాంటిదా ఇలాంటిదా?
కంకణం లెక్క పసుపు తాడుతో కట్టి ఉంటది. అది పసుపు తాడుతో కట్టిస్తారు అక్కడ అయ్యగారు లోపల.
ప్రతి ఇయర్ కూడా ఇదే విధంగా ఇక్కడ భక్తులు రద్దీ ఉంటుందా?
ఇదే విధంగా ఉంటది, ఇంకా బాగా జరుగుతుంది అక్కడ. మన ఇక్కడ ఆర్ముక బార్ షాప్ నుంచి అటు నుంచి బొడ్రాయి కానీ ఇట్లా ఇట్లా వస్తారు. అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడికి వస్తారు బోనాలు. అక్కడ ఏట కడతారు.
మీది లోకలేనా bro?
మా లోకల్ ఇక్కడ Karimabad.
Okay okay thank you for
okay.
ఇక్కడ స్వామివారి యొక్క భక్తుల ఆట పాట చూడ చక్కగా ఎంతో బాగుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పోలీస్ బందోబస్తు చాలా బాగుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా వారు డ్యూటీని అయితే నిర్వహిస్తున్నారు.
ఓకే దోస్తులు, మళ్ళీ కలుతా నెక్స్ట్ వీడియోలో. మీ Ravi Narlapuram.